సుపీరియర్ అండి, సుపీరియర్లో సుపీరియర్ గద్వాల నుంచి వచ్చినాయండి. 3-4 అన్ను మంచి డ్రై, సూపర్ డీలక్స్. అసలు ఇంత క్వాలిటీ ఇప్పుడే రావడం ఉంది, సూపర్గా ఉంది అసలు క్వాలిటీ. 3-4 అని కొత్త, మళ్ళీ డ్రై ఏంది, మంచి డ్రై. 16,000, 16,500, 17,000 ముగ్గురు వేసుకున్నారు. మచ్చ అయిపోయింది 17,000. మీడియం నెంబర్ 5 9,000 వేశారు. ఈ సంవత్సరానే ఇది
విరాట్లో పెట్టింది ఈ సంవత్సరం, నా సంవత్సరం మూత పడినాక. ఈ విరాట్ అంటే ఈ సంవత్సరం మూత పడినాక పెట్టింది.
మీడియం లాస్ట్లో పెట్టినాయంట నెంబర్ 5.
మూత బుల్లెట్లు వేసానయ్యా ఆనంద్.
నాందార్ నెంబర్ 5 అండి. 9,000 అడిగారంట. 9,000, 9,500 అడిగారంట. రంగు అయితే ఎక్సలెంట్ ఉంది, సైజ్ తక్కువ.
ఈ బుల్లెట్లో నా అందరు నెంబర్ పోయా.
నాందార్ నెంబర్ 5. అట్లా అంటావా? కొత్త ఆరుమూరు అండి, సైజు ఉందిలేండి. 11,500 వేసారు. మంచి ఆరుదల ఉంది, తలపర తగులుతూనే ఉంది, కానీ రంగు బాగుంది, సైజు బాగుంది, మంచి డ్రై, ఫుల్ ఆరుదల తెచ్చారు, రంగు బాగానే ఉంది. ఆహా, పోయిన సంవత్సరాన్ని చూడండి ఎంత సైజులు ఉండే. 9,000 రాశారంట లాస్ట్ ఇయర్ 3-4 అని. సైజులు ఉండేపాటికి రంగు ఉండేపాటికి 9,000 రాశారు. 3-4 అని. మెయిన్ థమ్స్అప్ కలర్ అండి, పౌడర్కి థమ్స్అప్ కలర్. కొత్త ఎరిపోయానండి, ఎర్ల వర్షం తడిసినాయి అంట. 5 బస్తాలు వచ్చినాయండి, వర్షం తడిసినాయి కొత్తయ్యే. కాయ కాయకి మచ్చుంది, ఎరుపే కానీ కాయ కాయకి మచ్చుంది, కొద్దిగా కళ్ళం దువ్వు ఉంది. 9,000 వేశారు. కాయ కాయకి మచ్చుంది, ఎరుపే ఎర్ల, ఇంకా తాలు ఎరుపు ఎర్ల. కొత్త డీలక్స్ తేజ 16,000, 16,200 ఇద్దరు రాశారు. కొత్త కలర్ మరి లైట్ కలర్ రాలా, కొద్దిగా లైట్ కలర్ వచ్చింటే బాగుంది. కలర్ డార్క్ అయిపోయింది. డ్రై మాత్రం ఎక్సలెంట్గా ఉంది dry. F last year 5531 Syngenta రంగు ఉంది ఒక మాదిరిగా. 7,000, 7,500 వేశారు. సైజు కూడా ఉంది. పిక్కలు పిక్కలు బుల్లెట్ పిక్కలండి, రంగు ఉంది. 7,000 వేశారు ఈ సంవత్సరాన్ని. పిక్కలు బుల్లెట్ పిక్కలు 7,000 వేశారు.
5531 బెస్ట్. ఎక్కడన్నా కాయ తెలపరున్న కలర్ మాత్రం హైలైట్. 12,000 వేసారు. ఇగో ఇలా తగులుతుంది. కలర్ మాత్రం బొమ్మ, నెంబర్ 1 కలర్ అండి. కలర్లో అసలు తిరగలేదు, థమ్స్అప్ కలర్. డీలక్సే అండి, సుపీరియర్ అయితే కాదు, డీలక్స్ తేజ. 16,000 రాశారు. సైజు ఉంది కానీ కలర్ కొద్దిగా డార్క్ కలర్ అయినా సైజు ఉండేపాటికి 16,000 రాశారు. డీలక్సే కానీ సుపీరియర్ అయితే కాదు. ఏసీ తేజ డార్క్ కలర్ ఉంది. కుబేరా బెస్ట్ 10,000 రాశారు. సైజు ఉంది, కలర్ ఉంది, 10,000 రాశారు. కుబేరా బెస్ట్ కలర్ మాత్రం డార్క్ కలర్ అయినా చమక్కు బాగుంది.
సన్నటి రంగు
అది ఒకళ్ళు 7,000 అడిగితే ఒకళ్ళు 7,500 అడిగారు.
అది
ఒక ఆర్డర్ని బట్టి వాళ్ళు తీర్థాలండి.
అంతే అంతే.
ఒకళ్ళు 7,000 ఉంది, కొంతమందికి 7,000 ఉంది, కొంతమందికి 7,500 ఉంది.
ఏం 70 రూపాయలు ఒక పట్టీలు కావాలి. రా ఏ సంగతిలో ఎలా మంచి బయట 7 వస్తాయి.
తీర్థాలు బెస్ట్ తేజ అండి. లైట్ కలర్, సైజ్ తక్కువ అంతే, సైజ్ తక్కువ. ఎక్కడన్నా కాయ తెల్లపర కూడా ఉంది, రంగు బాగుంది కాబట్టి చమక్కు ఉంది చూడండి. సైజ్ తక్కువ 15,000 రాశారు. సైజు మరీ తక్కువ, 15,500 ట్రై చేస్తుంటే దీంట్లో ఎక్కడన్నా కాయ మచ్చకాయ ఉంది, ట్రై అవ్వట్లా. ఎక్కడన్నా తెల్లపర ఉంది, ఇట్లా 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 కాయ తగులుతుంది, ఇట్లా తగులుతుంది, అందువల్ల బెస్ట్. మీడియాలు 355 మీడియాలండి. రంగు ఉంది, తెల్లపొర కూడా కనబడుతుంది. 8,000 వేసారు. కానీ రంగు బాగానే ఉందండి. ఈ మీడియం బెస్ట్ 9,000 వేశారు. 355. సైజు కొద్దిగా పొడవు ఉందిగా, మీడియం బెస్ట్ అనమాట. 9,000 రాశారు. 355. తలపొర తగులుతుందంటే అండి, డిసెంబర్ వచ్చిందండి, ఇంకా తగలకుండా ఉంటాయా? పోయిన సంవత్సరాన్ని నంబర్ 5 7,000 రాశారు. రంగు ఉంది, సైజు ఉంది, మచ్చకాయ ప్రతి కాయకి తెల్లపరి తిరిగిపోయిందండి లాస్ట్ ఇయర్. సైజు మాత్రం నెంబర్ 5 మళ్ళీ ఎక్సలెంట్గా ఉంది. 7,000 మించి ఇంకా లేదు. 2 రోజులు నిన్న చూశారు, ఇవాళ చూశారు, ఇంకా ఇచ్చేశారు 7,000. లేదంటే పోట్ల ఇప్పుడు 8,000 9,000 చెప్పిన పోట్ల ఆ రేట్లో ఉన్నారు అంతా. లాస్ట్ ఇయర్ 7,000 వేసారు నంబర్ 5. 531 సింజెంటా తాలు రంగు బాగుంది, 4,000 వేసారు. రంగులు ఉన్నాయి. ఈ నంబర్ 5 తాలు ఇవి కూడా రంగులు ఉన్నాయి, 4,000 వేసారు. కొద్దిగా కలర్ తగ్గితే 3,500 అడుగుతున్నారు. ఈ రంగులు ఉన్నాయి కాబట్టి 4,000 వేసారు. ఈ 334 తాళ్ళు రంగులు ఉన్నాయండి. ఈ 4,000 వేసారంట. రంగులు ఉన్నాయి, 4,000 వేసారంట. ఇవి ఇంకొద్దిగా సైజు బాగున్నాయి, 4,500 వేసారంట. సైజులు ఉన్నాయి చూసారా, బెస్ట్ తాళ్ళు అనమాట. 4,000 4,500 రంగులు ఉన్నాయి తాళ్ళు ఎదుర్కొంటున్నారు. 355 బ్యాడ్ ఈ తాళ్ళు చూడండి, 3,500. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్లు. ఇది కొద్దిగా డ్యామేజ్ కాయలు తగులుతున్నాయి. ఇదేమో రంగు బ్రహ్మాండం ఉంది. వీటిలో డ్యామేజ్ కాయ తగులుతుంది. ఈ రంగు బాగుంది. ఇది మరీ రంగు సూపర్గా ఉంది. మొత్తం 3,500 వేశారు. బెస్ట్ ఆర్మర్ ఏసీ బెస్ట్ ఆర్మర్ అండి, 11,500 వేశారు. రంగు బాగానే ఉంది. రంగు బాగానే ఉంది, సైజ్ ఉంది, బెస్ట్ ఆర్మూర్. మీడియంలో ఆర్మూర్ అండి, కాస్త శుద్ధంగా ఉంది. ఇదేమో మీడియం బెస్ట్, ఇదేమో మీడియం, ఇదేమో 10,500, ఇదేమో 11,000. మీడియం మీడియం బెస్ట్, రంగులు బాగున్నాయి. ఇది మీడియం అయినా రంగు బాగుంది. 10,500, 11,000 వేశారు. మీడియం మీడియం బెస్ట్ ఆర్మూర్. తెలపర తగులుతుంది ఈ సంవత్సరాన్ని 355 6,500 వేశారు. రంగు ఉంది, తెలపర ఉంది. 6,500 వేశారు 355 అడిగి ఈ సంవత్సరానికి. మీడియాలు, పిక్కలు, తేజాలు, తెలపర రకాలు ఉన్నాయి. ఆకుపొట్టు తగులుతుంది, పుల్లలు ఉన్నాయి, పిక్కలు, తేజాలు 10,000 వేశారు. రంగు మాత్రం బాగుంది. పుల్లలు కూడా ఉన్నాయి చూడండి, ఆకుపొట్టు పుల్లలు, బీహార్ వాళ్ళు రాశారు. 10,000. క్లాసిక్ అని మీడియాలు 8,000 వేశారు. రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీడియాలు క్లాసిక్ 8,000 వేశారు.
చూసారా colour medium class, medium best number 5 అండి. కలరు డార్క్ కలర్ ఉంది, ఆకుపోటు తగులుతుంది. మరి కలర్ డార్క్ అయిపోయింది. ఈ కలర్ డార్క్ ఏంటంటే కౌంటర్ షోలకి పనికిరావు కదా. పౌడర్ మిల్లులు రాశారు 10,500, 11,000. మీడియం బెస్ట్, సైజ్ తక్కువ కాకపోతే మరి తెల్లపొడుగు ఉన్నది అక్కడక్కడ. రంగు పౌడర్ వాళ్ళకి పనికొచ్చింది. కొత్త కొత్త 3-4 సైజ్ తక్కువ, 13,000 రాశారు. సైజ్ తక్కువ రకాలు కొత్తవి. ఆరుదలు అయితే బాగానే ఉంది. 3-4 108 1 అండి. మీడియం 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 బెస్ట్ రకాలు అనుకోండి. కానీ మంచి ఆరుదల ఉంది. మామూలుగా 10,000 ఒకటి రాస్తే ఇంకోళ్ళు వచ్చి మళ్ళీ 11,000 రాశారు. ఆరుదల మీద 10,000 11,000 మధ్యలో వేసారు. కొత్తవి 1081 మీడియం, కానీ ఫుల్ ఆరుదలండి. ఈ తగులుతున్నాయి మంకుకాయ. ఇప్పుడు కొత్త అంతే ఉంటాయండి మ్యాక్సిమం. చూడండి డీలక్స్ 1081 యమహా సైజు ఉంది, కలర్ ఉంది, ఫుల్ ఆరుదల ఉంది, గల్ గల్ అంటున్నాయి. 13,000 రాశారు. అసలు యమహా సైజు కలర్ కూడా థమ్స్అప్ కలరు 1081, అందువల్ల 13,000 పడింది. టాప్ క్వాలిటీ అన్నమాట, కొత్తవి. ఈ సంవత్సరానికి సీడ్ రకాలు మీడియాలు మచ్చకాయ తెలపరు ఉన్నాయి, పిక్కలు ఉన్నాయి. ఏమైనా కానీ రంగులు ఈ మాదిరి రంగులు ఉంటే 5,500 6,000 అడుగుతున్నారు. 5,500 6,000 ఈ సంవత్సరానికి లేండి, తిరిగిపోతాను. లాస్ట్లో పెట్టింది అంటే బుల్లెట్ 12,500 వేసారు. బాగుంది క్వాలిటీ, రంగు బాగానే ఉంది, ముడతలేదు మెయిన్. చూసారా, బాగుంది క్వాలిటీ. బుల్లెట్ బెస్ట్ 12,500. షార్క్ అని అండి, తెలపర తగులుతుంది. బీహార్ వాళ్ళు బెస్ట్లో బీహార్ వాళ్ళు 12,500 వేసారు. షార్క్ వన్ ఇదిగో తెలపరం. అందువల్ల చూస్తే సన్నం టైప్ ఉంది. కొత్త తేజ మీడియల్ సైజ్ అసలు మరీ పిక్కలు తగులుతున్నాయి. తెలపరగా ఉంది చూసారా. బీహార్ వాళ్ళు కొంటున్నారు కొత్త మచ్చకాయలు, తెలపర సైజ్ తక్కువ.
ఇవన్నీ 13,000 వేసారంట. పిక్కలు, తలపర, మచ్చకాయ అన్నీ ఉన్నాయి దీంట్లో. కొత్తవి కదండి, త్వరగా మంచి క్వాలిటీలు రావు. 12,500 334. 12,000, 12,500. రంగులు బాగున్నాయి. ఏసీ 334 బాగున్నాయి, రంగులు బాగానే ఉన్నాయి. కానీ సైజ్ తక్కువ బెస్ట్. సైజ్ తక్కువ, మెయిన్ ఏంటంటే సైజ్ తక్కువ. ఇది సైజ్ ఉంది, బెస్ట్ లేస్కాయ, కలర్ అంతగా లేదు. 13,000. ఇది కూడా బెస్టే కానీ 334లో చమక్కు ఉంది కానీ కలర్ అంతగా ఇది కాదు. ఇలా ఉన్నాయి, ఇలా పక్క పక్క తెలపర ఇలాంటి తగులుతున్నాయి. రంగు చూస్తే బాగుంది, బెస్టే. 13,000 వేసారు.